మీ యొక్క పాల్గొండ పరిపట్టణం సుఖ సంతోషములతో ఉన్నారేమయ్యా అంతా క్షేమంగా ఉన్నామయ్యా పూజిస్తాను అంబరివిరా అయినా మీ యొక్క పాల్గొండకు వచ్చిన కారణం ఏమంటున్నావు అలాగే తెలుపు ఆలకించము అలాగే తెలుపు ఏడు మంది కుమారుడు జన్మించగా ఆరు మంది కుమారుడికి ఎద్దురు ఉన్నాయి అవును చిన్న కుమారుడు వెంగళరెడ్డి వానికి ఎద్దురు లేని కారణం అనా వంద ఎకరాలు సేద్యం బీడి పెడుతున్నారు నీవు దయతలు సొక్కాడు ఎదురు తీసి నా చక్కగా సేద్యం చేసుకొని ఇక ఐదు ముఖాలకి నీ ఉదాం నీవు అలాగనే ఏ గీ మాట్లాడుతున్నావా అయినా నా ఘాటుకి తగినతో పాటు కూడా దున్ని నా యొక్క ఓన గుండాపరి పట్టడం మరి అరే అలాగనే తోలిపంపలేదు అలాగనే చాలా మంచిదైనయా చచ్చిపోయిన వద్ద ఫోన్ చేయి గుంతలే మీ మిస్ కాలి ఎట్లో గట్ల అవు రా తెలంగాడు కూడా ఎతిరుగుని ఉన్నాం తిరిగి మనం ఆ యొక్క ఓనగుండేపరి పట్టడానికి వెళ్లదాం ఏయ్ పాలుగుండ పద హాయ్

i need ఈ బాలుగుండ పరిపట్టణ దేవలోకముల దేవేంద్రుడు నాగలోకముల నాగం ఈ దేవత మీరు ఉండి కదా వెదిరి వచ్చే దేవతకు కాయగుట్టి కౌర్ వచ్చి దండ అలాగని ఇప్పుడు పూజలు వేస్తాము రా ఇక రతమలేదు రతమలవున దేవత లేదు చూస్తున్న ప్రజలంతా పకపకా నవ్వుతున్నారు కారణం ఏమాయి వండి గొడ్డ కాలిపోతుందా తిపిట్ల నిడిల్ నిడిల్సిన మాకు తెలుసిన గట్టిండులక పాల్గొన్న ప్రజలు నవ్వని కారణం ఏమంట అడుగు విచారించుకోనమరా నీ ఇష్టం 50000 నితి నేర్చుకుంటం అంటే కాలిపోతే అబ్బ తనని దేవత కాదు ఎవరు ఆడది ఆడది ఏయ్ ఎవతీరా గౌరవే కండవాడని గౌరవే జరు తమ తిప్పినవతీరా ఆయా యవతీరా అనగారా అల్లరి వాట అనగారా ஆடி <missly> வர yeah, <but I'm> gonna... <missly> uh. పెద్దవాళ్ళని గౌరవించి కా చేసిన తప్పులు క్షమాపణ చెప్పగా రథం తిప్పుకొని మెని కెలిపిన అంకారి యావతర అంత వన్నమ్మ వన్నమ్మకొతరు చిన్నమ్మ వారు వారసిని వారు నకొతలతో మెని వస్తుండగా వస్తుండగా యావతని దన్నం బిట ఉమానమయ్యమ మనమే తరబడే దన్న ప్రవారం చేసి అవమాన పరాయిలం ఎక్కడ అవమాన జరిగింది అక్కడ ప్రతికారం తీరవడు దీనికి తగిన ఆలోచన తెలపరా చిన్న కొడుకు ఎంగలడి పెళ్లి కాలేదు సోయాన మేనకోడలు అవును తక్షణం మీ పాలు కొండ వెళ్ళి వెళ్ళి చెల్లి ఉండద్దాల మేడలో మరి చెల్లి నమ్మించి చెల్లి మోసానికి మోసం చేసిన పట్టుంప గెలసన దేవా శెబాస్ తలారి జుడుగ నిలువున మన్నం జుడుగ అడ్డనామళ్ళు అవని కదా అంతేనామళ్ళ పక్కన పెట్టి దాసరా మాది గోవింద గోవిందనారాయణని వెళ్ళినా వెన్నడ అన్న వచ్చాడని చెల్లెల్ని మెచ్చి పెళ్ళినించి ఇచ్చి పెళ్లి దేవా అవరా తలారి ఆలసమ జైకన ఇప్పుడే అంత పురానికి వెళ్ళినా ఇక అందుకనే కదా తెరగ మెతులు దిగుతుండు ఆహా చెల్లెల్ని చూడమరా ఆహా ఏయ్ ఓరా పూల బుట్టల రా నిం పూల బుట్టల